మీరు ఇక్కడేం చేస్తున్నారు మేడం అని బాలు ఇంకా పోలీస్ స్టేషన్లో కల్పనని చూసి అడుగుతాడు. ఏంటి ఈవిడ నీకు తెలుసా అని కానిస్టేబుల్ అడిగితే, ఆ తెలుసు, 2 రోజులుగా నా కారులోనే తిరుగుతున్నారు, ఏదో ల్యాండ్ కొనాలని చెప్పేసి అన్నారు, ఏమైంది మేడం, ఏమైనా ప్రాబ్లమా అని బాలు అడుగుతుంటే, అది ఏం లేదు, ఒక చిన్న సెటిల్మెంట్ మేడం, వాళ్ళకి చిన్న ఇష్యూ వచ్చింది మేడం, ఆ సాక్షి సంతకం ఏదో ఈయనతో చేయించచ్చు కదా అని కానిస్టేబుల్ అంటుంటే, అవును బాలు తప్ప నాకు ఇక్కడ తెలిసిన వాళ్ళు ఎవరూ లేరు, దేవుడు పంపించినట్టే వచ్చాడు, దేనికి సాక్షి సంతకం చేయాలి మేడం, నేను ఎప్పుడూ అబద్ధం చెప్పను మేడం, దీనివల్ల నీకు ఏ సమస్య రాదయ్యా, ఆవిడకి వచ్చిన సమస్య పోతుందంతే, అయినా సరే అసలు సమస్య ఏంటో తెలుసుకుని అప్పుడు ఆలోచిస్తాను. మీకు ల్యాండ్ అమ్మిన వాళ్ళు లోపల ఉన్నారా? ఉన్నారు. అయితే పదండి ఒకసారి వెళ్ళి వాళ్ళని చూసి మాట్లాడతాను. నేను ఒకళ్ళని మోసం చేసి డబ్బు తీసుకున్నానని తెలిస్తే అస్సలు సాక్షి సంతకం చెయ్యడు అని చెప్పి మనసులో అనుకుంటుంది కల్పన. అంత నమ్మకం లేకపోతే వద్దులే బాలు. నమ్మకం లేక కాదు మేడం కానీ అని చెప్పి బాలు అంటుంటే నీకేం సమస్య రాదయ్యా, సంతకం చేశాక ట్రాఫిక్ ఎస్ఐ రాగానే నీ బండి నువ్వు తీసుకెళ్ళిపోవచ్చమ్మా. ఇంకా కల్పన, లాయర్, కానిస్టేబుల్ అందరూ ప్లీజ్ ప్లీజ్ అని బతిమలాడడంతో ఇంకా బాలు అయితే సరే అని ఒప్పుకుంటాడు. ఒక ఆడ మనిషికి నా సంతకం వల్ల లాభం జరుగుతుందంటే ఖచ్చితంగా చేస్తాను అని బాలు అంటాడు. ఆ పేపర్స్ ఇవ్వండి లాయర్ గారు అని కల్పన అనడంతో ఇంకా లాయర్ పేపర్స్ తీసుకెళ్లి బాలుకి ఇస్తే బాలు సంతకం చేస్తాడు. ఇంకా బాలు సైన్ చేస్తుంటే లాయర్, బాలు గారు మీ సంతకం కింద మీ ఫోన్ నెంబర్ కూడా రాయండి అని చెప్పగానే లాయర్ ఇంకా బాలు ఫోన్ నెంబర్ రాస్తాడు. కల్పన హ్యాపీగా చూస్తూ ఉంటుంది. Really thank you so much Balu అని చెప్పి కల్పన అంటే, పర్లేదు మేడం మేము మంచి జరిగితే చాలు సార్, మీరే ఎలాగైనా సరే బండి ఇప్పించాలండి, కొంచెం చూడండి అని బాలు అడుగుతుంటే, సరే బాలు చూద్దాము, ముందు రానివ్వు ఎస్ఐని అని చెప్పేసి కానిస్టేబుల్ అంటాడు. ఏమైందండి అని చెప్పి మీనా వచ్చి అడుగుతుంటే, ట్రాఫిక్ ఎస్ఐ వచ్చేదాకా ఇవ్వరంట బండి అని చెప్పి బాలు అంటాడు. ఇదిగోండి సార్ సంతకం చేయించాను, ఇక్కడ నేను నమ్మి ఎవడు సాక్షి సంతకం చేశాడు, అందరూ నీలాగే ఎందుకుంటారు, మీ డబ్బు మీకు వచ్చింది, సంతోషమేనా, ప్రపంచాన్ని జయించినట్టు సంతోషంగా ఉంది సార్ అని చెప్పేసి మనోజ్ అంటాడు. ఇంకా ఈసారి నుంచి మా ఇంట్లో నేనే కింగ్ అని మనోజ్ అంటుంటే, నువ్వెంత కిలాడివో నాకు తెలుసులే, నువ్వు కూడా ఎంత కిలాడివో నాకు కూడా బాగా తెలుసులే అని చెప్పేసి మనోజ్ కూడా అంటాడు. నీ భార్య ఎంత ఫూలో అది కూడా నాకు తెలిసిపోతుందిలే, నీలాంటి లేజీ ఫెలోని చేసుకుని ఏం సుఖపడుతుంది, అయినా నాకేం సింపతి లేదు, ఎలాంటి వాళ్ళకి అలాంటి వాళ్ళే దొరుకుతారు, నీకు చచ్చేదాకా ఎవరు దొరకరు అని రోహిణి అంటుంది. నీకు జీవితంలో పెళ్ళే కాదు అని చెప్పేసి అంటుంది. నా డబ్బు తీసుకున్నారు కదా మీరేం బాగుపడరు అని చెప్పేసి ఈ డబ్బే మీ కుటుంబంలో చిచ్చు పెడుతుంది అని చెప్పి కల్పన అంటుంది. మీకు మనశ్శాంతి లేకుండా చేస్తుంది. ఎంత మాట అన్నావు కల్పన, ఆ ప్రేమ, ఆ ముద్దు, ఆ ముచ్చట, ఆ టిఫిన్లు అన్నీ మర్చిపోయి చెప్పిస్తున్నావా మనోజ్? ఇంకొకసారి నువ్వు టిఫిన్ల గురించి మాట్లాడావంటే నీకు భోజనమే ఉండదు, జాగ్రత్త. మేడం మనం వెళ్దామండి అని చెప్పేసి ఇంకా లాయర్ కల్పన వెళ్ళిపోతారు.
Thank you, thank you so much sir అని చెప్పేసి ఇక మనోజ్ రోహిణి పోలీసులకు thanks చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక బయట బాలు మీనా వెయిట్ చేస్తుంటే అప్పుడే ఇంకా ట్రాఫిక్ ఎస్ఐ వస్తారు. పదమ్మా ఆ బండి గురించి కదా లోపలికి వాళ్ళు మాట్లాడదామని చెప్పేసి ఇక వీళ్ళు ఇలా వెళ్ళిపోతారు. అప్పుడే ఇంకా రోహిణి మనోజ్ బయటికి వస్తారు. సార్, నోర్ పార్కింగ్లో పెట్టిన బండి వీళ్ళది సార్. ఏమయ్యా ఆ బండి నడిపింది నువ్వేనా? నేను కాదు సార్, నా భార్య నడిపింది. ఏమ్మా నో పార్కింగ్ బోర్డు చూడలేదా? సార్ చూసింది సార్, కానీ నా భార్యకి తెలుగు తప్ప ఇంగ్లీష్ రాదు సార్, నో పార్కింగ్ అర్థం కాలేదు సార్. సార్ నా బండి మీద వెళ్ళి ఫోన్ చేసిన వాళ్ళకి పూలు ఇస్తూ ఉంటాను. అలా ఒక నిమిషం షాప్ దగ్గర ఆపి పూలు ఇవ్వడానికి వెళ్ళాను. ఈలోపు బండి తీసుకొచ్చారు సార్. ప్లీజ్ సార్ ఇచ్చేయండి సార్. ఇంకొకసారి ఎక్కడ పడితే అక్కడ అలా ఆ బండి ఆపను సార్. ఇంకొకసారి అలా పార్క్ చేస్తే బండి ఇచ్చేదే లేదు అని చెప్పి పోలుస్తా అంటే ఇంకొకసారి ఎప్పుడు ఆపను సార్. నడుచుకుంటూ వెళ్ళినా సరే ఇంకా ఆ ప్లేస్లో ఆగను సార్. ఫైన్ కట్టి తీసుకువెళ్ళు. ఎంత సార్? ఒక 50 ఇస్తే చాలా. ఏంటి? 100 ఉంటుందేమో, 60 చేసుకోమని చెప్పండి, ఒక ఒప్పుకోరేమో అని మీనా బాలు అనుకుంటుంటే, ఏమా పూల బేరమానట ఆడతావా, 500 ఫైను అని చెప్పేసి పోలీస్ అంటే, 500 అని చెప్పి అలా చూస్తూ ఉండిపోతారు బాలు మీనా. 500? నేను రోజంతా పూలు అమ్మినా ఆ లాభం రాదు సార్, కొంచెం పెద్ద మనసు చేసుకుని ఈసారికి 100 తీసుకోండి సార్. సరే అయితే కోర్టు కాడ కట్టు, అప్పుడు 4-5 వాయిదాల తర్వాత నీ బండి మీ చేతికి వస్తుంది. వద్దులేండి కడతాను. అలాగే 4 మూరలు మల్లెపూలు కూడా ఇచ్చిపో. ఎందుకు? మా ముక్కు పిండి 500 వసూలు చేసుకున్నారుగా, అవి కస్టమర్స్కి ఇవ్వాల్సిన పూలు, నేను ఇవ్వను అని మీనా అంటుంది. ఇదిగోండి మేడం 500, ఈసారి నో పార్కింగ్లో బండి పడితే 1000 వసూలు చెయ్యి అని చెప్పేసి పోలీసు అంటే ఇంకో తీసుకోండి స్లిప్ తీసుకోండి అని నమస్తే మేడం అని చెప్పి బాలు మీనా బయటికి వెళ్ళిపోతారు. అమ్మయ్య తప్పిపోయిన బిడ్డ మళ్ళీ దొరికినంత ఆనందంగా ఉండండి. ఇప్పుడు ఎక్కడ పడితే అక్కడ బిడ్డను వదిలేస్తే దొంగలు తీసుకుని పెంచుకుంటారు, ఇక నుంచైనా రూల్స్ ఫాలో చేయి. అలాగే బండి నడపడం వచ్చు కానీ ఈ రూల్స్ తెలీదు, వెళ్ళి ఆ ఎస్ఐ గారిని రూల్స్ అని అడిగి తెలుసుకుని వస్తాను అని మీనా వెళ్ళిపోతుంటే, అక్కర్లేదు రాత్రికి నేను వచ్చి చెప్తానులే. సరే బండి తీయండి వెళ్దాం. నా కారులో కూడా నా బండి మీద కూర్చోలేను, నా కారుతో పాటు నువ్వు వెళ్ళు నీ బండి మీద, నేను నా కారులో వస్తాను. అయ్యో మీ కారు ఉంది కదా నేను మర్చిపోయాను, సరే కారులో రండి అని చెప్పి మీనా ఇంకా స్కూటీ తీస్తుంది. వెళ్ళిపోతారు ఇద్దరు పోలీస్ స్టేషన్ నుంచి. ఇక రోహిణి మరియు మనోజ్ ఇద్దరు కెనడా ఆఫర్ ఇచ్చిన ఆయన దగ్గరికి అయితే వెళ్తారు. హలో సార్ అని చెప్పేసి ఇద్దరు కూర్చుంటారు. అవును నువ్వు ఇంటర్వ్యూ ఇచ్చిన మనోజ్ కదా? అవును సార్, కెనడా కంపెనీకి నేను సెలెక్ట్ అయ్యాను, 14 లక్షలు పే చేయమన్నాను, ఇప్పుడు పే చేద్దామని వచ్చాను, చెక్ ఇవ్వచ్చా అని చెప్పేసి మనోజ్ అంటే మీరు క్యాష్ ఇచ్చినా యూజ్ లేదండి. ఏ సార్?
దానికి వేరే క్యాండిడేట్ని సెలెక్ట్ చేసాం, ఆల్రెడీ వెళ్ళిపోయారు. అదేంటి సార్, ఆ జాబ్కి నేను కూడా సెలెక్ట్ అయ్యాను కదా. మీరు సెలెక్ట్ అయ్యారు, కానీ ఇన్ టైంలో మీరు డబ్బులు కట్టలేకపోయారు. ఇప్పుడు సెలెక్ట్ అయిన క్యాండిడేట్ డబ్బులు కట్టేశారు, అతనికి కెనడా వెళ్ళిపోయాడు కూడా. మీరు లేట్ చేశారండి. మరి వేరే ఆప్షన్ ఏం లేదా అని మనోజ్ అడుగుతుంటే, I don't think so, కెనడాలో జాబ్ దొరకడం కష్టమే, ఈ ఇయర్ దాటితే తన ఏజ్ లిమిట్ కూడా దాటేస్తాడు. వేరేది ఇంకేదైనా కంట్రీ జాబ్ రిక్వైర్మెంట్ ఉంటే చెప్తాను. ఓకే సార్ అని చెప్పి ఇంకా మనోజ్ రోహిణి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. బాధపడకు మనోజ్, ఇంకో జాబ్ ట్రై చేద్దామని రోహిణి అంటే, నా కెనడా డ్రీమ్ మిస్ అయింది అని మనోజ్ ఫీల్ అవుతూ ఉంటాడు. జాబ్ అంటే కెనడా ఒకటే కాదు కదా, ఫస్ట్ మనం డబ్బులు దొరికినందుకు సంతోషించాలి, సెలబ్రేట్ చేసుకుందాం పదా అని రోహిణి అంటుంది. పదా అని చెప్పి ఇద్దరు బయటికి వెళ్తారు. ఐస్ క్రీమ్ కొనుక్కొని వెళ్తారు. ఐస్ క్రీమ్ కొనుక్కుని ఒక దగ్గర కూర్చొని తింటూ ఉంటారు మనోజ్ ఇంకా రోహిణి. ఇంకా రోహిణి చేయి తీసుకుని ముద్దు పెట్టుకుంటాడు మనోజ్. ఏయ్ మనం బయట ఉన్నాం, ఏయ్ నువ్వు నా వైఫేగా, నో ప్రాబ్లం, ఈ డబ్బు మన చేతికి రావడానికి కారణం నువ్వే, thank you so much Rohini. మనం ఇప్పుడున్న పరిస్థితుల్లో మనకి డబ్బులు చాలా అవసరం, అందుకనే ఈ అవకాశం మిస్ చేసుకోదలుచుకోలేదు. వడ్డీతో సహా వసూలు చేసే చూడు, సూపర్ నువ్వు. నేను గుళ్ళో అడుక్కుంటే డబ్బు వస్తుందని స్వామీజీ చెప్పాడు, అతను చెప్పినట్టే జరిగింది. అయితే రోజు వెళ్ళి అడుక్కుంటావా ఏంటి? లేదు లేదు లేదులే, నా లక్కీ చామ్ నువ్వు ఉన్నావుగా, all credits goes to you only. డబ్బు వచ్చిన విషయం బాలుగడికి చెప్పాలి. ఏ ఎందుకు చెప్పాలి, నేను ఎందుకు పనికిరానని వాడు అవమానిస్తున్నాడు కదా, వాడిని నేనేంటి అర్థమయ్యేలా చెప్పాలి. ఈ తెలివితేటలతో నన్ను చదువులు చదివాను నువ్వు అని రోహిణి అడుగుతుంటే, అదేంటి రోహిణి ఎలా అన్నావు, లేకపోతే డబ్బులు చేతికొచ్చింది ఇప్పుడే కదా, అప్పుడే తీసుకెళ్ళి తన చేతిలో పెడతావా? అలా ఎలా ఇస్తాం, కల్పన డబ్బిచ్చిందని చెప్తే దాన్ని మీ నాన్న 3 భాగాలు చేసి ముగ్గురికి పంచిపెడతారు. అవును నిజమేనే, కానీ డబ్బు తిరిగి వచ్చాక ఇంట్లో ఇవ్వకపోతే ఎలా? ఇద్దాం, కానీ ఇప్పుడు కాదు. నీకు ఇప్పుడు ఎలాగో జాబ్ లేదు కాబట్టి మన దగ్గర ఉన్న డబ్బుతో బిజినెస్ చేద్దాం, బాగా సంపాదించి ఆ వచ్చిన ప్రాఫిట్స్తో ఇంట్లో ఇవ్వాల్సింది ఇద్దాం. అంటే బిజినెస్ అంటే ఈ డబ్బు సరిపోతుందా? దీంతో ఏం చేయగలమో అదే చేద్దామని రోహిణి అంటుంది. మరి డబ్బు గురించి ఇంట్లో అడిగితే ఏం చెప్పాలి? మా డాడీ పంపించినట్టు చెప్దాం. ఆయన జైల్లో ఉన్నారు కదా, ఎలా పంపారంటే ఏం చెప్పాలి? చెప్పే విధంగా చెప్దాం, కానీ 45 లక్షలు ఇచ్చినట్టు చెప్పకుండా ముందు 25 లక్షలు ఇచ్చినట్టు చెప్దాం, మిగతావి తర్వాత ఇచ్చారని చెప్దాం. నువ్వే చెప్తున్నావు కానీ నాకేం అర్థం కావట్లేదు రోహిణి. కన్ఫ్యూజ్ అవ్వకు మనోజ్, నేను చెప్పినట్టు చేయి చాలు. ఇంకప్పుడే బాలు అయితే ఇంటికి వస్తాడు. ఇంత ప్రశాంతంగా ఉందేంటి మా ఇల్లు, కొంపతీసి పక్కింటికి కానీ వచ్చానా? లేదే, ఈ టీపై మాదే, ఈ తాతరి కాలం సోఫా కూడా మాదే. మరి మా నాన్న కాలం నాటి మా అమ్మ ఏది? మీనా మీనా అని అప్పుడే ఇంకా ప్రభావతి వాయిస్ వినిపిస్తుంది. అమ్మో ఇది మా ఇల్లే. అప్పుడే మీనా పిలుస్తూ వస్తుంది ఇంకా ప్రభావతి. నువ్వు ఇంట్లోనే ఉన్నావా శబ్దవతి? లేదు నాన్న, ఇప్పుడే మీది మన విమానం దిగి ఆ జారెడు మెట్లు దించితే వాటి నుంచి దిగొచ్చాను. పిలిచారా అత్తయ్య? పిలిచిగ్గానే గంటకు కానీ రావే. అలాగే అత్తయ్య.
అని వెళ్ళిపోతుంటే మీనా గంట తర్వాత వద్దామని అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంటే ఉండాలగా అని చెప్పేసి అయితే ప్రభావతి అంటుంది. బంగారం ఎన్నాళ్ళకి నా దారికి వచ్చావు అని చెప్పేసి బాలు అంటాడు. అప్పుడే ఇంకా నాన్న అమ్మ అని చెప్పేసి మనోజ్ వాళ్ళ ఇంటికి వస్తారు. నాన్న ఎక్కడమ్మా, నాన్న నాన్న అని గట్టిగా అరుస్తూ ఉంటాడు. నాన్న కావాలా, ఎందుకు నాన్న అని చెప్పేసి బాలు అడుగుతుంటే నీకెందుకు నాన్న అని చెప్పేసి అంటాడు మనోజ్. ఏంటి ఇద్దరూ కలిసి ఏదన్నా టెండర్ పెట్టారా నాన్నకి అని బాలు అడుగుతుంటే ఈ రోజు నుంచి బాలు మూతికి నోరు లాక్ పడాల్సిందే అని చెప్పి రోహిణి అంటుంది. ఏ మూత కొనుక్కొచ్చారే ఏంటి అని చెప్పేసి బాలు వెతుకుతుంటే ఆవండి మీరు ఆగండి అని చెప్పేసి మీనా అంటుంది. ఏంటమ్మా ఇవి, మీకు మామయ్య గారికి బట్టలు తీసుకొచ్చామత్తయ్య. అవునా, అంత ఆనందపడుకో, ఏదో ఉంది అని బాలు అంటాడు. అవునరా ఉంది అని మనోజ్ అంటుంటే ఎందుకురా ఈ బట్టలన్నీ అని సత్యం అడిగితే కొంపదీసి అన్నయ్యకి ఎవరన్నా ఉద్యోగం ఇచ్చొచ్చారేమో అని రవి అంటాడు. కాదురా గుడి ముందు బాగా ఆదాయం వచ్చిందేమో అని బాలు అంటాడు. బాలు ఇక్కడి నుంచి ఇలాంటి మాట్లాడడానికి వీల్లేదు అని రోహిణి అంటుంది. ఎందుకు పార్లరమ్మా, రేయ్ నువ్వు నోరు మూయరా అని చెప్పేసి ప్రభావతి అంటుంది. రోహిణి ముందు సంగతి ఏంటో చెప్పమ్మా. మా నాన్న నాకు 25 లక్షలు పంపించారు అత్తయ్య అని చెప్పగానే ఇంకా ప్రభావతి షాక్ అయిపోయి అలా ఉండిపోయి చైర్లో కూర్చుండిపోతుంది. ఇంక అందరూ ఎంత పిలుస్తున్నా పలక్కుండా అలా ఉండిపోతా. ఇంకా బాలు 25 లక్షలు రాలేదంట, ఉత్తినే జోకేశారంట అని చెప్పగానే మళ్ళీ మెలకొచ్చి లెగుస్తుంది ప్రభావతి. ఏంటి రాలేదా అని చెప్పి అంటుంది. అమ్మా అమ్మా వచ్చాయమ్మా, నువ్వు ముంచు కుండధైర్యం తెచ్చుకోమ్మా, నిజంగానే మా నాన్న నాకు 25 లక్షలు పంపించారు అత్తయ్య అని రోహిణి అంటుంది. అవునా, 25 లక్షలా, అయ్యయ్యో అంత ఇదైపోకు ప్రభా, గుండె నొప్పి వస్తుందేమో అని సత్యం అంటుంటే నా గుండె గట్టిదేనండి ఏం కాదు అంటే నిజంగానే అంత డబ్బు వచ్చిందా? అవునత్తయ్య. అవును మీ నాన్న జైల్లో ఉన్నారు కదా పార్లరమ్మ, డబ్బులు ఎలా పంపించాడు? ఎలాగోలా పంపించారు, అవన్నీ నీకెందుకురా? ఓహో ఎలాగోలా అనేది ఒక బ్యాంకా, అది మలేషియాలో ఉంటుందా అని బాలు అడుగుతాడు. మీ నాన్న ఆస్తులన్నీ సీజ్ చేశారు కదా వదినా? ఆహా లేదు, మా నాన్న జైలుకి వెళ్ళకముందే నా కోసం 25 లక్షలు తీసి పక్కన పెట్టారంట. అంటే జైలుకి వెళ్తారని మీ నాన్నకి ముందే తెలుసా అని శృతి అడుగుతుంది. మంచి ప్రశ్నేసో డబ్బుడమ్మా, అది నేను అడగాల్సిన ప్రశ్న అని బాలు అంటాడు. ఇప్పుడు ఎందుకు ఇలాంటి క్వశ్చన్స్ ఎందుకు వేస్తున్నారు రోహిణిని అని మనోజ్ అడుగుతుంటే, మా నాన్న ఇండియాకి రావాలనుకోవడానికి ముందే మా మావయ్యకి 25 లక్షలు ఇచ్చి పంపించమని చెప్పారంట. ఆయన అరెస్ట్ కాగానే మా మావయ్య గారు టెన్షన్లో మర్చిపోయాడు. ఎవడు ఆ మేకమామ, ఆయన అండర్ గ్రౌండ్లో ఉంటారు కదా, ఆయన ఎలా ఇచ్చారు? ఫ్రెండ్ ద్వారా పంపించారు. అంటే ఇప్పుడు ఆ ఫ్రెండ్ అని బాలు ఓ పొలమని అడుగుతుంటే ఇంకా ఆపరా, ఒకటా రెండా, 25 లక్షలు ప్రపంచంలో రోహిణికి వాళ్ళ నాన్న తప్ప ఇంకెవరు పంపిస్తారు?
నేను చెప్పానా ఎప్పటికైనా సరే తను తలుచుకుంటే కోట్లు కుంభరిస్తారని. ఇప్పుడు ఆ కోట్లు మలేషియా కోర్టు సీజ్ చేసి పెట్టిందిలే, వాటికి ఎసరు పెట్టకు అని బాలు అంటాడు. నువ్వు నోరు మీర అక్కుపక్షి అని చెప్పి ప్రభావతి అనడంతో, అందుకే అత్తయ్య మీకు మావయ్య గారికి బట్టలు తీసుకొచ్చాము. అవి చూసారా చూసారా, విన్నారా విన్నారా, నా పూజలు మొక్కులు ఫలించాయి. దీక్ష పూర్తి కాకముందే భగవంతుడు కనికరించి కరుణించాడు అని ప్రభావతి అంటుంది. ఇన్ని రోజులు పంపని నాన్న అది కూడా జైలుకి వెళ్ళాక ఎలా పంపించాడు, ఇద్దరు కలిసి ఏదో చేస్తున్నారు తెలుసుకోవాలి అని చెప్పి బాలు మీనా మాట్లాడుకుంటారు. మిగతా 15 లక్షలు నా అకౌంట్లో పడ్డాక అప్పుడు మాట్లాడతాను అని చెప్పేసి మనోజ్ అంటాడు. మీనా నీకు డబ్బులు అవ్వలేసి ఎవరి అకౌంట్లో వేస్తుంది, నీకు ఇస్తుందా నాకు ఇస్తుందా అని బాలు అడుగుతుంటే నాకే ఇస్తుంది డబ్బుడమ్మా. ఇప్పుడు మీ అమ్మ నాన్న నీకు డబ్బులు ఇవ్వాలనుకుంటే నీ అకౌంట్లో వేస్తారా, రవిగడ అకౌంట్లో వేస్తారా? నా అకౌంట్లోనే వేస్తారా అని శృతి అంటుంది. మరి రోహిణి వాళ్ళ నాన్న వేయాలనుకుంటే రోహిణి అకౌంట్లో వేయాలి కానీ వీడి అకౌంట్లో ఎందుకు వేశారు అని చెప్పేసి బాలు అడగగానే ఇంక షాక్తో అలా చూస్తూ ఉండిపోతాడు మనోజ్. నా కరెక్ట్గా మళ్ళీ 40 లక్షలు నువ్వు మీ ఆ వైఫ్ కొట్టేసిన కరెక్ట్గా నీ గర్ల్ ఫ్రెండ్ ఎంత కొట్టేసింది అంతే ఇస్తున్నాడంటే కొంపతీసి నీ గర్ల్ ఫ్రెండ్ కొట్టేసిన డబ్బులు తిరిగి వచ్చాయంట్రా, అబద్ధాలు చెప్తున్నావా నువ్వు అని చెప్పేసి బాలు అయితే అడుగుతాడు. నెక్స్ట్ వచ్చే అప్కమింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలు మీకు వస్తాయి.